అందరికీ నమస్కారం. ఈ రోజున ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి పెద్దలు డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంజాద్ బాషా గారు, పెద్దలు గురుతుల్యులుగా అందరికీ ఉండేటువంటి పెద్దిరె పెద్దిరెడ్డి గారు, అదేవిధంగా పెద్దలు పేర్ని నాని గారు, కొడాలి నాని గారు, అదేవిధంగా మిత్రుడు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, అత్యంత ఆత్మీయుడిగా ఉండేటువంటి భాను గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పార్టీ పెద్దలుగా ఉన్నటువంటి అధ్యక్షులు భవకుమార్ గారు, మా అవినాష్ గారు. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో నిర్వహించేది ఎవరా అనేటువంటిది అనుకుంటుంటే రమేష్ గారు అనేటువంటి రెండు రోజుల నుంచి నేను అనుకుంటున్నాం. ఆయనకి ఈ బాధ్యత అప్పచెప్పడం అనేటువంటి జరిగింది. వారు మంచి మిత్రులు, మా కుటుంబ సంబంధించినటువంటి వారుగా ఉన్నారు. ఈ సందర్భంగా నేను ఈ ఇక్కడికి విచ్చేసినటువంటి కేబుల్ ఆపరేటర్స్, ముఖ్యంగా ఎంఎస్ఓలు, ట్రేడ్ యూనియన్కి సంబంధించినటువంటి వాళ్ళు, మీడియా మిత్రులు అందరికీ కూడా పేరు పేరు మీద నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రోజున ఈ ఈ కార్యక్రమానికి సంబంధించినంత వరకు కూడా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటువంటి ఈ కేబుల్కి సంబంధించినటువంటి కనెక్షన్స్ ఒక కోటి ఇరవై ఐదు లక్షల రూ వరకు ఉన్నాయి. ఈ ఒక కోటి ఇరవై ఐదు లక్షలకు సంబంధించినంత వరకు కూడా ఒక ముప్పై ఐదు లక్షల వరకు కూడా డిటిహెచ్లో ఉన్నాయి. ఇవి కాకుండా వీటన్నిటిలో కూడా ఒక విప్లవకారుడుగా సామాజిక విప్లవానికి నాంది పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. విప్లవం అంటే ఏ రకంగా ఉంటుందనేది కార్ల్ మార్క్స్, ఏంగిల్స్ రచించినటువంటి పుస్తకాల్లో చూస్తే సమాజ పరిణామ క్రమంలో ఒక ఒక ఇమీడియట్ గా ఒక చేంజ్ తీసుకురాగలుగుతాడు అనేటువంటి చెప్పినటువంటి మహానుభావులు, అది ఆచరణ చేసి చూపించినటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు. ఆయనకి అనుగుణంగా సాంకేతిక విప్లవానికి నాంది పలికినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు. సాంకేతిక విప్లవం అంటే ప్రతి మనిషికి రాబోయే రోజుల్లో నెట్ అవసరం లేనటువంటి పద్ధతిలో ఉండదు, అందరికీ కూడా నెట్ అవసరం ఉంటుంది. ఇవాళ ఈ ప్రభుత్వం చెప్పేటువంటిది ఒకే బాక్స్లో మేము ప్రభుత్వం అందజేసేటువంటిది ఒకటి కేబుల్ టీవీ ప్రసారాలు, రెండు ఇంటర్నెట్ ప్రసారాలు, మూడు టెలిఫోన్ ప్రసారాలు. టెలిఫోన్ అనేటువంటిది, అదేవిధంగా ఇంటర్నెట్ అనేటువంటిది బేసిక్ ప్యాకేజీలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఫ్రీగా ఇవ్వటం అనేటువంటి జరుగుతూ ఉంది.
అదే పద్ధతిలో ఇవాళ దీనికి సంబంధించినంత వరకు కూడా ఒక క్రమ పద్ధతిలో చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఈ రాష్ట్రంలో ఫైబర్ నెట్ అనేటువంటి దాని మీద గత ప్రభుత్వాలు అనుసరించినటువంటి విధానాలు చూస్తే చెప్పుకుంటా పోతే చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క కుమారులు ఈ రాష్ట్రంలో ఉండేటువంటి వేలాది కోట్ల రూపాయలు హారత కర్పూరంలాగా తినేయటం అనేటువంటి జరిగింది. దానిపైన ఇప్పటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంక్వైరీలు కూడా స్టార్ట్ చేయటం అనేటువంటి జరిగింది. బయటికి తీసి తీరుతాం అనేటువంటి కూడా తెలియజేస్తా ఉన్నాం. దానికి సంబంధించినంత వరకు కూడా ఇవాళ ఈ ఈ ఫైబర్ నెట్ కి సంబంధించినంత వరకు భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి మాటగా మంత్రుల యొక్క సమక్షంలో కూడా చెప్తా ఉన్నాం, అత్యధికమైనటువంటి ఆదాయ వనరులుగా వచ్చేటువంటి పద్ధతిగా కూడా దీన్ని తీసుకురావచ్చు. ఏదైతే నెట్ ఉన్నదో బేసిక్ ప్యాకేజీ ఫ్రీ అనేటువంటి చెప్పడం జరిగిందో ఆ బేసిక్ ప్యాకేజీ కాకుండా ఇంకా స్పీడ్ కావాలి అని అనుకున్నట్లయితే థర్టీ ఎంబీపీఎస్ త్రీ హండ్రెడ్ జీబీతో నాలుగు వందల యాభై రూపాయలతో ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు కనుక కట్టినటువంటి వాళ్ళకి అన్లిమిటెడ్ స్పీడ్ అనేటువంటిది ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. ఫిఫ్టీ ఎం ఎంబీ ఎంబీబీఎస్ అనేటువంటి ఇవ్వటం అన్లిమిటెడ్ గా కూడా ఇవ్వటం అనేది జరుగుతుంది. దీన్ని తర్వాత రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరు అందరూ యొక్క సమక్షంలో ఒక కమిటీగా మేము ఏర్పాటు చేసేటువంటి పద్ధతిలో ఏ రకంగా ప్రజలకి న్యాయం జరగాలి, ఏ రకంగా చేరువుగా నేరుగా సామాజిక విప్లవానికి పునాది వేయాలి అనేటువంటిది కూడా మేము తీసుకొస్తాం అనేటువంటి కూడా చెప్తా ఉన్నాం. ఇప్పుడు ఉండేటువంటి పరిస్థితుల్లో దీనికి ఉండేటువంటి పరిధి ప్రతి ఇంటికి కూడా నెట్ సౌకర్యం ఉండాలి, ప్రతి ఇంటికి కూడా నెట్ సౌకర్యం కలగజేయాలి. నా మారుమూల ప్రాంతాల్లో ఉండేటువంటి గిరిజన ప్రాంతాల్లో కూడా దీనికి వెళ్ళాలి అనేటువంటి ఉద్దేశంతో దీన్ని గ్రామ సచివాలయాలతో ముడిపెట్టి చేయవలసినటువంటి కార్యక్రమం అనేటువంటిది కూడా చెప్తున్నాం. అది చేస్తున్నాము, అది ఆల్రెడీ జరుగుతూ ఉంది. భవిష్యత్తులో పల్లెటూరుల్లో ఎక్కడెక్కడైతే సచివాలయాలు ఉంటాయో ఆ సచివాలయాల ద్వారా ఇంటింటికి కూడా వెళ్ళేటువంటి పద్ధతి ఉంది. ఇవాళ ఎటువంటి పరిస్థితులైనా ఎలక్ట్రికల్ సబ్స్టేషన్ నుంచి డైరెక్ట్ గా ఆపరేటర్ కి ఆపరేటర్ దగ్గర నుంచి కూడా ప్రజలకి అందజేసేటువంటి కార్యక్రమం ఇది ఉన్నది అనేటువంటి కూడా కనపడుతోంది. దాన్ని బేస్ చేసుకుని ముఖ్యంగా ఇవాళ ఈ ఈ రంగంలోకి రావడానికి గల కారణం ఒక ముగ్గురు వ్యక్తులు గతంలో ప్రభుత్వం యొక్క విధానాల్ని మంచిని చెడుని కలిపి చూపించేటువంటి దర్పణంగా ఉండేటువంటి మీడియా వారు పనిగట్టుకుని ప్రభుత్వం పైన బురద జల్లేటువంటి కార్యక్రమంగా తీసుకునేటువంటి కొంతమంది కొన్ని ఛానల్స్ వారు తీసుకుంటే అందుకు గాను పెద్దిరెడ్డి గారు, పేరు నాని గారు, కొడాలి నాని గారు ముగ్గురితో ఓ బ్రహ్మాండమైనటువంటి కమిటీగా వేసి వేయటం అనేది జరిగింది. వారి యొక్క సూచన మేరకు నన్ను ఆహ్వానించడం జరిగింది. ఆనాటి నుంచి కూడా ఈ కేబుల్ రంగానికి సంబంధించినటువంటి సలహా సూచనలు ఇవ్వటం అనేటువంటిది, తద్వారా ఈ చైర్మన్షిప్ రావడం అనేటువంటి జరిగింది అనేటువంటి కూడా చెప్పాలి. ముఖ్యంగా ఈ ఈ ఇది ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పడం కాకుండా ఆయన ఏదైతే సాంకేతిక విప్లవానికి నాంది పలుకుతున్నారో అది తూచా తప్పకుండా అమలు చేసి ఆయనకి పేరు ప్రఖ్యాతులు వచ్చేటువంటి పద్ధతిలో ఈ దేశంలోనే నెంబర్ వన్ గా నెట్ అనేటువంటిది ప్రతి ఇంట్లోనూ ఉంటుంది అనేటువంటిది కూడా చెప్తాను. ఇవాళ కొంత ఈ వయసు పెద్ద వయసులో ఉండేటువంటి వాళ్ళకి నెట్ అవసరం లేకపోయినా కానీ కూడా ఇవాళ చదువుకునేటువంటి పిల్లల వరకు కూడా ఉంది. నిన్న కాక మొన్న మంత్రుల సమక్షంలో నెల్లూరులో ప్రతి ఒక్క విద్యార్థి విద్యార్థులకి ల్యాప్టాప్ ఇస్తాననేటువంటి చెప్పడం అనౌన్స్ చేయడం జరిగింది. ల్యాప్టాప్ ఇవ్వటం అని అంటే ఆటోమేటిక్గా నెట్ కనెక్షన్ కావాలి. నెట్ కనెక్షన్ ఆటోమేటిక్గా ఫ్రీగా వచ్చేటువంటి పద్ధతిలో ఉన్నది కాబట్టి దాన్ని ఉపయోగపెట్టుకుంటారు. మారుమూల ప్రాంతానికి కూడా దీన్ని విస్తరించేటువంటి పద్ధతికి తీసుకొస్తాం. ప్రభుత్వం యొక్క ఆదాయాన్ని కూడా పెంచడానికి కూడా తీసుకుంటాం. ప్రభుత్వంలో ఉండేటువంటి గత ప్రభుత్వ అధి అధికారులుగానే అనొచ్చు, లేదంటే కనుక ఉండేటువంటి నాయకులు దీన్ని పనికిరానేటువంటి పద్ధతిలో తీసుకొచ్చారు. అంత చేసినప్పటికీ కూడా అంత దీన్ని చేసినప్పుడు కూడా ఇప్పటికి పది లక్షల కనెక్షన్లు ఉన్నాయంటేనే ఒక రకంగా ఆశ్చర్యపడాల్సినటువంటిది. అందుకనే దీన్ని లాభాల బాటలోకి తీసుకువెళ్ళటే కాకుండా ప్రజల ముంగిటికి తీసుకొచ్చేటువంటి పద్ధతులు కూడా అందరి సమక్షంలో కూడా తీసుకుంటామనేట్టు కూడా చెప్తూ, చంద్రబాబు నాయుడు లోకేష్లు నడిపిన నెరిపినటువంటి ఏదైతే ఈ ఛానల్ ఎడ ఈ ఫైబర్ నెట్ ఎడల అనుసరించి వేలాది కోట్ల రూపాయలు తినేశారో వాటన్నింటినీ కూడా బయటకు పెడతామనేట్టు కూడా తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మంత్రివర్యులు ఇచ్చినటువంటి సహకారం వలన, వారు అందజేసేటువంటి దానివలన జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు అనుగుణంగా నేను పనిచేస్తానని, నా కోసం ఇక్కడ ఎంతో దూరం నుంచి వచ్చినటువంటి ఎంఎస్ఓలు, అదేవిధంగా ఆపరేటర్లు, ట్రేడ్ యూనియన్ వారందరికీ కూడా పేరు పేరు మీద ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ భవిష్యత్తు అందరికీ కూడా మంచి జరుగుద్ది అనేటువంటి కూడా తెలియజేస్తా ఉన్నాం. జై జగన్, జై జగన్.